ఓ, ఏంటి ఎంతమంది పోలీసులు ఉన్నారు? వీళ్ళ కళ్ళు కప్పి బ్లాకీని ఎలా తీసుకురావడం?
వాడు ఖచ్చితంగా ఇక్కడికే వస్తాడయా. ఎలాగైనా వాడిని పట్టుకోవాలి. ఇక్కడికి వస్తాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఓయ్ బ్లాకీ, నువ్వెలారా కిందకొచ్చావు?
నోరు మూసుకో, నాతో రా చెబుతాను.
రేయ్ రేయ్ బ్లాకీ, రే ఆగరా, రే ఎక్కడికి వెళ్తున్నావు?
రారా ముందు.
ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు? ఈ ఏరియాలో ఈ వ్యాన్ ఇప్పటి వరకు చూడలేదే. బ్లాకీ అక్కడే తిరుగుతోంది. Blackie, come on come on come on come on.
లోపలేముందో నువ్వే వెళ్ళి చూడు.
వీడా పూజని కార్పెట్లో కిడ్నాప్ చేసిన వాడు కదా, వీడిక్కడేం చేస్తున్నాడు?
Something wrong.
Blackie come, Blackie get in fast.
Auto ఏంటి, కాల్ ట్యాక్సీ పిలవచ్చు కదా.
కాసేపు సైలెంట్గా ఉండరా, అక్కడ అక్క పిల్లలు ఒంటరిగా పార్లర్లో ఉన్నారు. నేను రావడానికి కొంచెం లేట్ అవుతుంది. అప్పటి వరకు నువ్వే వాళ్ళని చూసుకోవాలి, అర్థమైందా?
ఓకే ఓకే.
ఇంకా ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు కదా సార్.
అదంతా వీడు చూసుకుంటాడు, మీరు బయలుదేరండి.
ఇదే
కొడక.
నువ్వు.
నన్ను వదిలేండి సార్, నేను ఆపరేటర్ను సార్.
ఏమిటిది? బయట నుంచి చూస్తే ఓల్డ్ వ్యాన్లా ఉంది, లోపల సెటప్ అంతా పూర్తిగా మారిపోయింది. కెమెరా ఫిక్స్ చేస్తున్నారు, ఎవరు చేస్తుంటారు? ఎవరు లోపల? హే పూజ, హే నువ్వెక్కడున్నావా? ఇప్పుడు చెప్పు ఏమైంది?
నటించుకు, నీ వల్ల నన్ను కిడ్నాప్ చేశారు. ఇప్పటి వరకు నీ బ్లాక్ వల్ల సమస్య, ఇప్పుడు చనిపోయిన సమ్ ఎవరో అమ్మాయిని నగ్నంగా వీడియో తీశాడట. దాని గురించి నన్ను ఎంక్వైరీ చేస్తున్నారు తెలుసా? ఏదో DVD అది ఇది అంటున్నారు. అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదు. దీనంతటికీ మూల కారణం నువ్వే,
హే, నాకు దీనికి సంబంధం లేదే, అనవసరంగా వాగొద్దు.
నువ్వే, నువ్వే.
కాదని చెప్తున్నానుగా, కాదు. ఇప్పుడు చూడు మన ఇద్దరిళ్లలో ఏం చేశారో.
ఏ, మా ఇల్లంతా కెమెరాలు పెట్టారేంటి? ఏ, కొట్లు విప్పుది.
సరే, నిన్నేమడిగారు?
శామ్ గురించి అడిగారు. ఆ తర్వాత ఒక అమ్మాయి గురించి. ఆ అమ్మాయి, ఇదిగో ఈ అమ్మాయే.
అమ్మాయా? ఏ అమ్మాయి?
శామ్ ఈ అమ్మాయిని నగ్నంగా వీడియో తీశాడని, అందుకే ఆ అమ్మాయి చనిపోయిందని నాతో అన్నాడు.
హే,
ఆ DVD గురించి కూడా నన్ను ఎంక్వైరీ చేశాడు.
శామ్కు జెనిఫర్కు ఏంటి సంబంధం? ఇప్పుడు అర్థమైంది. ఆ డివిడీలోనే ఏదో ఉంది.
నాకు బాగా ఆకలేస్తోంది.
ఎలాగైనా పట్టుకోవాలి. అవును రండి.
నిమిషం ఉండు. రా, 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 త్వరగా రా.
పట్టుకోండి.
రా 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 రా.
ఆగండి.
పట్టుకోండి.